రేపు గురువారం రోజు మర్చిపోకుండా ఏడు మిరియాలతో ఈ పరిహారం పాటించండి. అలా పాటించడం వల్ల మీకు ఉండే కష్టాలు, బాధలు, కన్నీళ్లు ఇవన్నీ కూడా తొలగిపోతాయి. చక్కటి యోగం ప్రాప్తిస్తుంది. అలానే కాకుండా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది అని మనకు శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఏంటంటే మిరియాలతో ఈ విధి విధానాన్ని ఆచరించండి. మిరియాలతో మనం ఏ పరిహారం చేస్తే ఎలాంటి శుభ ఫలితాలు వస్తాయి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. అలానే కాకుండా ఇందులో మనము రెండు పరిహారాలను చెప్పుకుందాం. ఈ రెండు పరిహారాలు కూడా ఏంటంటే మీకు చాలా చక్కగా మంచి శుభ ఫలితాలను ఇస్తాయి. మీ జీవితాన్ని మార్చి మీకు అదృష్టాన్ని తెచ్చిపెడతాయని చెప్పొచ్చు. ఎందుకంటేనండి మిరియాల ఘాటు అన్నా మిరియాలన్నా లక్ష్మీదేవికి ఇష్టమని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి అలాంటి మిరియాలతో కనుక మనం పరిహారము చేసినట్టయితే, మిరియాలను ఈ ప్రదేశంలో పడేసినట్టయితే మనకు అద్భుతం జరుగుతుందని చెప్పొచ్చు. ఆర్థికంగా బాగాలేకపోయినా అలానే కాకుండా మీ పురోగతి అంటే మిమ్మల్ని అభివృద్ధి అంటే లోలోనికి అయిపోతున్నా సరేనండి, అభివృద్ధిలోకి రావాలన్నా చక్కటి యోగం ప్రాప్తించాలన్నా అనేక రకాల ఇబ్బందుల నుంచి మీరు బయటికి రావాలంటే ఖచ్చితంగా మిరియాల పరిహారం చేయాల్సిందే అని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఆచరించండి. ఈ పరిహారం చేయడం వల్ల చాలా అద్భుతమైన ఫలితం వచ్చి మీ జీవితం అనేది మారిపోతుందని కూడా మనకు వేదాలు చెబుతున్నాయన్నమాట. మిరియాలు చూడటానికి నలుపు రంగులో ఉంటాయి. కానీ మిరియాలతో పరిహారం చేస్తే ఖచ్చితంగా సిద్ధించి మంచి శుభ ఫలితం వస్తుంది. మనం దేనికోసమైతే చేస్తున్నామో అదేంటంటే సంపూర్ణంగా మనం ఫలితం పొందవచ్చు అనమాట. కాబట్టి మీరు ఖచ్చితంగా అండి మిరియాల పరిహారం అయితే ఆచరించండి. ఈ పరిహారం చేయటం వల్ల మీకు మంచి జరుగుతుందన్నమాట. మంచి శుభ ఫలితం వస్తుంది. రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా చేసుకునే పరిహారం అని చేయొచ్చు. ఎందుకంటే నార్మల్గా మన ఇంట్లో మిరియాలు ఉంటాయి కదా, వాటిని తీసేసుకుని కనుక ఈ పరిహారం చేసుకున్నట్టయితే ఆర్థిక సమస్యల నుంచి మనం బయటపడవచ్చు. అనేక రకాల ఇబ్బందుల నుంచి మనం బయటికి రావచ్చు. మనం ఏంటంటే ముందు పరిహారం ఏంటంటే కనుక మొదటి పరిహారం అండి. ఈ పరిహారం మీరు చెయ్యండి ఖచ్చితంగా గురువారం తిథి రోజున. అంటే గురువారమే మిరియాలతో పరిహారం చేయాలా అండి అంటే కనుక మనకు శాస్త్రం ఏం చెబుతుందంటే కనుక గురువారం లక్ష్మీవారంగా భావించబడుతుంది. గురువారం తిథి రోజున కనుక మిరియాలతో పరిహారము చేస్తే lakshmidevi anugraham కలిగి సకల శుభాలతో మనకు ఉండే కష్టాలు తొలగిపోతాయని కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి కష్టాలను తీర్చేసుకునే సమయం గురువారం కాబట్టి ఈ గురువారం రోజున చేయాలి. ఎందుకంటే మిరియాల ఘాటన్న మిరియాలన్న లక్ష్మీదేవికి ఇష్టమండి. కాబట్టి మిరియాలతో గురువారం తిథి రోజున కనుక పరిహారం చేస్తే చాలా మంచిది. కానీ ఈ మిరియాల పరిహారానికి ఏడే ఏడు మిరియాలను తీసుకోవాలన్నమాట. అలా కనుక తీసుకుని పరిహారం ఆచరించినట్టయితే చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. చాలా అద్భుతమైన ఫలితాన్ని చూసేసి మీరు ఆశ్చర్యపోతారు. ముందుగా ఏంటంటే మనం ఏదైనా వ్యాపారం చేస్తున్నాము లేదంటే ఇంట్లో ఇంటి పరంగా గుర్తుపెట్టుకోండి. ఇంటి పరంగా ఏంటంటే మేము చాలా ప్రయోగాలు చేసామండి. అంటే ఇంట్లో చాలా పరిహారాలు చేసామండి. చాలా వరకు కూడా అన్ని పరిహారాలు చేసాం. కానీ ఏవి కూడా మాకు పెద్దగా అనుకూలతనివ్వలేదండి. చాలా వరకు కూడా ఇంటి పరంగా అస్సలు కూడా మాకు కలిసి రావటం లేదు. మేము చేసే వ్యాపారం కూడా మాకు అసలు అంటే నచ్చట్లేదు. ఎందుకు వ్యాపారం డల్ అయిపోయింది, ఇబ్బందులు ఎక్కువగా ఉన్నాయి, డబ్బు రావటం లేదు, lakshmidevi anugraham కలగటం లేదు అని బాధపడుతూ ఉంటారు కదా.
అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఏడే ఏడు మిరియాలు తీసుకోవాలి. ఫస్ట్ పరిహారానికి కూడా ఏడే మిరియాలు తీసుకోండి, రెండో పరిహారానికి కూడా ఏడే మిరియాలు తీసుకోండి. తీసేసుకొని ఏం చేయండి అంటే కనుకనండి, ఏడు మిరియాలను ఇంటి పరంగా మీరు అంటే ఎన్ని పరిహారాలు చేసినా మీకు కలిసి రావటం లేదు, ఎన్ని పరిహారాలు చేసినా కానీ ఇబ్బందులు వస్తూనే ఉన్నాయనుకోండి, ఏడు మిరియాలను తీసుకుని ఏం చేయండి అంటే కనుక ఒక మట్టి ప్రమిద, అంటే నార్మల్గా ధూపం వేసుకుంటాం కదండి, అందరి ఇళ్ళల్లో ఉంటుంది ధూపం అంటే వేసుకునే పాత్ర, దాన్ని తీసుకోండి. అది తీసుకొని అందులో ఏడు మిరియాలు, కొన్ని కర్పూర బిళ్ళలు, కొంచెం అంటే సాంబ్రాణి వేసేసి వెలిగించి ఇంట్లో మొత్తం పొగ చూయించండి. అలా పొగ చూయించడం వల్ల ఏంటంటే మనకు తెలియకుండా మన ఇంట్లో ఏదైనా సరేనండి దుష్టశక్తి ఉంటుంది కదా, దాని నుంచి మనకు విముక్తి కలుగుతుంది. అలానే కాకుండా ఆ యొక్క బాధ నుంచి మనం బయటపడగలుగుతామన్నమాట. అంటే ఏదైనా మనకు తెలియకుండా దుష్టశక్తి ఉన్నా, లేదంటే మనం అంటే గిట్టని వారు మనపై చేసే చెడు ప్రయోగం కానీ, లేదంటే మన వాళ్లే మన వెంట ఉండి మనతో బాగా అంటే నటిస్తూ ఉంటారు, నాటకాలు చేస్తూ ఉంటారు. అలానే కాకుండా మనతో ఏంటంటే మంచిగా తీయగా మాట్లాడుతూనే మనకు అన్ని చేసేటివన్నీ చేస్తూ ఉంటారు కదా కనుక అలాంటి వాళ్ళను కూడా మనం నమ్ముకోకూడదండి. ఒక్కొక్కసారి ఏంటంటే మన ఇంటికి మనకు తెలిసిన వారే వచ్చి మన ఇంట్లో నిమ్మకాయలు పెట్టి తీసుకెళ్తూ ఉంటారు, కొన్ని అంటే పదార్థాలు పెట్టి తీసుకెళ్తూ ఉంటారు. కొంతమంది ఏంటంటే ఇలాంటివి నమ్మరు, కానీ ఇది వాస్తవం అండి. ఎందుకంటే ఇంట్లో ఒక వస్తువుని పెట్టి తీసుకెళ్ళామనుకోండి, ఆ వస్తువు ఏంటంటే ఏదైనా సాధువు దగ్గరికి వెళితే మన దగ్గర వాళ్ళ దగ్గర ఏంటంటే మనకు సంబంధించిన అంటే మన ఇంట్లో పెట్టినవన్నీ కూడా తీసుకెళ్ళి వాళ్ళ దగ్గర చూయించుకొని వాటిని తిప్పి మనకంటే మళ్ళీ చెడుగా పంపిస్తూ ఉంటారనమాట. కాబట్టి ఏంటంటేనండి మనమంటే గిట్టని వారు చేసే చెడు ప్రయోగం కానీ, లేదంటే మన ఇంటికి వచ్చి మన ఇంట్లో ఏదైనా పెట్టుకొని వెళ్ళే వాళ్ళ అంటే పరిహారాలను తిప్పికొట్టడానికి కానీ ఈ పరిహారం చాలా చక్కగా ఉపయోగపడుతుంది. మిరియాలే కదా, మిరియాలతో ఫలితం వస్తుందా అంటే ఖచ్చితంగా వస్తుంది. మీరు చేయండి. మీ ఇంట్లో మిరియాలు అలానే కాకుండా కొంచెం సాంబ్రాణి, అలాగే కొన్ని కర్పూర బిళ్ళలు, అంటే నార్మల్గా కర్పూర బిళ్ళలు కొంచెం ఎక్కువగా వేసుకోవాలి, మిరియాలు కాలడానికి సమయం పడుతుంది. మిరియాలను మీరు ఏంటంటే కచ్చా పచ్చగా దంచి కూడా మిరియాలు కొంచెం కర్పూరం, ఆ తర్వాత కొంచెమే కొంచెం అంటే సాంబ్రాణి అండి వెలిగేటప్పుడు వేయండి. వేసేసి మీ గదులు మొత్తం ధూపం వేయండి. ఖచ్చితంగా మీ ఇంట్లో ఏ చెడున్నా వెళ్ళిపోతుందండి. టూ హండ్రెడ్ పర్సెంట్ మీకు ఫలితం వస్తుంది. దాన్ని మీరు చూసేసి ఆశ్చర్యపోతారు. ఈ ధూపం ఏంటంటే గనక అనేక రకాల దుష్టశక్తులు మనకు తెలియకుండా మన ఇంట్లో ఉండే ప్రతికూల శక్తుల్ని కూడా తీసేస్తుంది. మూల మూలల్లో దాగి ఉన్న దుష్ప్రభావాల నుంచి మనకు విముక్తి కలిగిస్తుందని శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఇలా ఆచరించండి. ఇలా ఆచరించడం వల్ల చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ఇది గురువారం తిథి రోజు ఏంటంటే సంధ్యా సమయంలో చేయాలి. సంధ్యా సమయం అంటే ఏ సమయం అండి అని చాలా మందికి సందేహాలు వస్తాయి కదా. సంధ్యా సమయం అంటే ఏమీ లేదండి, ఇప్పుడు మనకు తొందరగా చీకటి పడుతుంది కదా. సంధ్యా సమయం ఏ సమయం నుంచి పరిగణించబడుతుందంటే కనుక ఇప్పుడు ముఖ్యంగా ఎందుకంటే మనకి ఇప్పుడు పగలు తక్కువగా ఉంటుంది, రాత్రి సమయం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మనకు ఐదు గంటల నలభై ఐదు నిమిషాల నుంచి అంటే నలభై ఆరు నలభై ఏడు నిమిషాల నుంచి మనకు సంధ్యా సమయం ప్రారంభమై ఇక సంధ్యా సమయం అనేది ఆరు గంటల యాభై రెండు నిమిషాల వరకు కూడా ఉంటుందండి సంధ్యా సమయం. ఈ సమయంలో మనం చేయొచ్చు. లేదంటే మీరు కనుక మీకు అంటే అర్థమయ్యేలాగైతే మనకు నార్మల్గా వచ్చి ఐదు గంటల యాభై నిమిషాల నుంచి ఆరు గంటల యాభై ఐదు నిమిషాల వరకు సంధ్యా సమయంగా పరిగణించబడుతుందన్నమాట. ఆ సమయంలో కూడా మీరు పరిహారం చేయొచ్చు. అలా చేసుకున్న మీకు మంచి శుభ ఫలితం వస్తుంది. లేదంటే మీరు ఐదు గంటల నలభై ఐదు నిమిషాల నుంచి ఏడు గంటల నలభై ఐదు నిమిషాల లోపు పరిహారం చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఈ సమయంలో కనుక చేసుకున్నట్టయితే లక్ష్మీదేవి మన ఇంటికి వస్తుంది, మనకు కావలసినంత సంపద ఇస్తుంది. అలానే కాకుండా మన ఇంట్లో ఉండే కష్టాన్ని తీర్చేసి ఆ లక్ష్మీదేవి మన ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఎందుకంటే మన ఇంట్లో నుంచి చెడు వెళ్ళిపోతే ఖచ్చితంగా అమ్మవారు మన ఇంటికి రావడానికి ఇష్టపడతారు కదా. కాబట్టి వచ్చే అవకాశం ఉంటుందని పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఇలా ఆచరించండి. ఇలా ఆచరించేసి మంచి శుభ ఫలితాన్ని పొందండి. ఇది మొదటి పరిహారం అండి. అలాగే కాకుండా వ్యాపారం చేసే స్థలాలు, మీకు ఏ షాప్ ఉన్నా పర్వాలేదు, కిరాణం షాప్ ఉన్నా, స్టీల్ షాప్ ఉన్నా, బట్టల షాప్ ఉన్నా, ఇంకా మీకు ఏదైనా సరే వ్యాపారం ఉంది, ఆ వ్యాపారంలో మాకు అస్సలు కూడా అంటే గిట్టుబాటు అవ్వటం లేదు సరిగ్గా, అంటే గిరాకీ రాక చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదా కస్టమర్స్ లేక. అలాంటి వాళ్ళు ఏంటంటే సాయంత్రం పూట అండి, గురువారం పూట ఏంటంటే చక్కగా మీరు షాప్ని క్లోజ్ చేసుకునేటప్పుడు కానీ లేదంటే అంతకంటే ముందైనా సరే మీరు ఇలా ఒక్కసారి ధూపం చూయించండి. ఆ ధూపం చూయించిన తర్వాత మీరు ఆశ్చర్యపోతారు, బాగా చెప్పారండి, చాలా బాగా అర్థమైందండి అని. ఎందుకంటేనండి ఎదుటి వాళ్ళ కళ్ళు పడే మనకి ఏంటంటే సంపాదన అనేది తరిగిపోతుంది, చాలా వరకు ఇబ్బంది అవుతూ ఉంటుంది. కానీ మనం బయటికి చెప్పుకోలేకపోతూ ఉంటామన్నమాట. ఏంటి మా జీవితం ఇలా అయిపోతుంది, ఎవరికైనా చెప్పుకుంటే నవ్వుకుంటారేమో అని మనకేంటంటే మనలోనే మనకు కొంచెం దిగులు అనేది ఉంటుంది కదా, అలాంటి దిగులు అనేది వెళ్ళిపోతుంది. ఏదైనా చెడు కన్ను కానీ, చెడు దిష్టి కానీ, నరదిష్టి కానీ వెళ్ళిపోవటానికి మ్యాక్సిమం అవకాశం ఉంటుంది. ఒక్కసారికి మీరు ఫలితం పొందుతారని శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఇలా గురువారం తిథి రోజున సంధ్యా సమయంలో ఏడు మిరియాల పరిహారం అనేది ఖచ్చితంగా చేయండి. ఇది మనం చెప్పుకోవడానికి చాలా పెద్దగా ఉంది, కానీ మనం చెప్పేదానికంటే కూడా రెట్టింపు ఫలితాలను ఇస్తుందని శాస్త్రం చెబుతుందన్నమాట. ఆచరించేసి చక్కటి శుభ ఫలితం పొందండి. ఇక రెండో పరిహారం విషయానికి వచ్చినట్టయితే మనమండి మనుషులం నార్మల్గా ఆడవారు కానీ మగవారు కానీ మన పిల్లలు కానీ ఎవరైనా సరే మనం ఒక రెండు రోజులు బాగున్నామనుకోండి, మూడో రోజు ఏంటంటే కడుపు నొప్పి లేవటము, కాలు గుంజటము, లేదంటే పదిహేను రోజులు బాగుంటే పదిహేను రోజులు జబ్బు పడటము, అలాగే కాకుండా ఎంత చేసినా కానీ మనకు కలిసి రాదు. ఎందుకు ఇలా మా జీవితం ఇలా అవుతుంది, మేము ఏం చేయాలి, ఏం చేస్తే మాకు మంచి ఫలితం వస్తుంది అని బాధపడుతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఏం చేయండి అంటే కనుక గురువారం తిథి రోజు రాత్రి పడుకునేటప్పుడు ఈ పరిహారం, అంటే ఇది సంధ్యా సమయంలో చేసే పరిహారం కాదు, రాత్రికి మనం నిద్రించేటప్పుడు చేసుకునే పరిహారం అన్నమాట. ఏం చేయండి అంటే కనుక ఏడు మిరియాలను తీసుకోండి. తీసేసుకొని ఈ మిరియాలను ఏం చేయండి అంటేనండి పడుకునేటప్పుడు చక్కగా ఈ మిరియాలను కాల్చాల్సిన పని లేదు. దీన్ని ఏంటంటే ఈ మిరియాలను మనం పడేయాలన్నమాట. ఎక్కడ పడేయాలి, ఎక్కడ విసిరేయాలనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందామండి. మనం ఏంటంటేనండి గుర్తు పెట్టుకోండి, చాలామంది కూడా ఏంటంటే ఇలాంటి పరిహారాలను నమ్మరండి. నమ్మేవారు మాత్రమే చేసుకోండి, నమ్మకం ఉంటే మాత్రమే చెయ్యండి. ఒకవేళ మీకు నమ్మకం లేదనుకోండి చెయ్యకండి. ఎందుకంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, పూర్వకాలం నుంచి కూడా ఇవి మనకు ఆచరణలో ఉన్నాయి, ఆచరించేవారు మన పెద్దవారు. ఎందుకంటే వృషులు కూడా ఏంటంటే కొంతమంది ఈ పరిహారాలను అంటే చెబుతూ ఉంటారు, అంటే నార్మల్గా ఏంటంటే సజెషన్ చేస్తూ ఉంటారనమాట. ఎందుకు ఈ పరిహారాలు చాలా చక్కగా ఉపయోగపడతాయి. చాలామంది కూడా ఏంటంటే మిరియాలు ఆరోగ్యపరంగానే ఉపయోగపడతాయి కదండి, పరిహార పరంగా ఎందుకు ఉపయోగపడతాయి అంటే కనుక మనం బయటికి వెళ్ళి ఏదైనా పరిహారం చేయించుకుంటాం కదా, అక్కడ ఏం చేస్తారంటే తెలుసా అండి, మనకు పరిహారం చేసే దాంట్లో కొన్ని వస్తువులను పెట్టి మూట కడతారు కదా, ఆ మూటలో ఖచ్చితంగా మిరియాలు ఆవాలు లేనిది పరిహారం అయితే చెయ్యరనమాట. మీరు కావాలంటే ఎవరికైనా సరే మీకు తెలిసిన వారిని కనుక్కోండి. మీరు నార్మల్గా మీకు ఎక్కువగా దిష్టి తగిలితే ఏడు మిరియాలను తీసుకొని తల చుట్టూదా అంటే తిప్పేసి ఆ మిరియాలను కాల్చండి, వెంటనే ఫలితం వస్తుంది. కానీ మిరియాలు తొందరగా కాలవు, అవి పట్టపట్టని మీద చిల్లుతూ ఉంటాయండి, అంటే మీద పడే ప్రమాదం ఉంటుంది కాబట్టి కొంచెం చూసుకొని కాల్చుకోవాలి. కానీ ఖచ్చితంగా అయితే ఫలితాలు వస్తాయన్నమాట. ఇక ఆ తర్వాత మనం చెప్పుకున్నాం కదా, మీకు ఎలాంటి ఆరోగ్య సమస్య ఉన్నా, ఇబ్బందులు ఉన్నా, అలాగే కాకుండా ఏదైనా సరే మీకు ఏదైనా చెడు జరిగిందని సందేహం వస్తున్నా, అమావాస్య పౌర్ణమి తిథుల్లో కూడా మీకు ఆరోగ్యం అనుకూలించకపోయినా, ఎప్పుడు చూసినా ఏదో ఒక బాధతో మీరు ఇబ్బంది పడిపోతున్నా ఏం చేయండి అంటే కనుక ఏడే ఏడు మిరియాలను తీసుకోండి. గురువారం బాగుంటుంది కాబట్టి ముఖ్యంగా గురువారం అయితే చేసుకోండి. ఒకవేళ వీలు లేని వారైతే ఆదివారం పూట ఆచరించండి. ఈ యొక్క పరిహారమే ఫస్ట్ చెప్పింది, గురువారం ఖచ్చితంగా ఆచరించాలి. ఇంకా ఆ తర్వాత వచ్చేసి ఏడు మిరియాలను తీసుకొని చక్కగా చేతిలో పట్టుకోవాలి. మనం చేతిలో పట్టుకొని సంకల్పం చెప్పుకొని ఆ మిరియాలను ఒక తెల్లటి కాగితంలో పెట్టుకోవాలి. అంటే గీతలు రాతలు లేని కాగితాలు ఉంటాయి కదా, అలాంటి పేపర్లో పెట్టుకొని దాన్ని ఒక పొట్లంలాగా కట్టి ఆ పొట్లాన్ని మనం ఒక అంటే మన యొక్క చెడుని తీసేసుకోవటానికి ఉపయోగించుకునే అస్త్రంగా భావించి మనము దిండు కింద కానీ లేదంటే జేబులో కానీ పెట్టుకొని నిద్రించాలి. అలా నిద్రించిన తర్వాత ఏదైతే చెడు ఒకటి ఎప్పుడు మనం చెప్పుకుంటాము, ఉదయం కంటే కూడా మనకు సాయంత్రం పూట అంటే రాత్రి సంధ్యా సమయం నుంచి ప్రారంభమవుతుంది మన ఇంట్లోకి చెడు రావటానికి. ఉదయం ఉండదా అండి అంటే ఉదయం అంత చెడు మనకు ఉండదండి, అంత ఇబ్బంది కూడా మనకు కలగదు. ఏదైనా మనకు చెడు కలగాలన్నా అంటే ఒళ్ళు నొప్పులు కావాలన్నా ఆరోగ్యం అంటే సహకరించక ఇబ్బంది కలగాలన్నా మనకు సాయంత్రం నుంచి అవుతుందన్నమాట. మీరు గమనించుకోండి, కావాలంటే సాయంత్రం నుంచి ఏంటంటే ఇబ్బందులు స్టార్ట్ అవుతూ
స్టార్ట్ అవుతూ ఉంటాయన్నమాట. అలాంటి వాటి నుంచి కూడా మీరు బయటపడటానికి ఈ పరిహారం అయితే మీకు చక్కగా ఉపయోగపడుతుంది. మీరు పెద్దగా చేయాల్సింది ఏమీ లేదండి, మిరియాలతో పరిహారం చేసుకుంటే సెట్ అయిపోతుందన్నమాట. ఏం చేయండి అంటే కనుకనండి, మిరియాలను ఏడు మిరియాలను తీసుకొని మన దగ్గర పెట్టుకొని మనం పడుకుంటాం కదా, ఆ చెడు ఏదైతే ఉంటుందో అది వెళ్ళిపోవటానికి అవకాశం ఉంటుంది. అలాగే కాకుండా ఏంటంటే తెల్లవారిన తర్వాత దాన్ని మూడు సార్లు మన తల చుట్టూతా తిప్పి ఆ మిరియాలను పడేయండి. ఆ తర్వాత స్నానం చేసి దీపం పెట్టుకోండి, సరిపోతుంది, తిరుగుండదు.